హాయ్ ఫ్రెండ్స్, ప్రతిభ ఉండి ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థుల కోసం కేంద్ర విద్యాశాఖ విద్యార్థులకు పలు రకాల స్కాలర్షిప్లు అందిస్తున్నాయి. స్కూల్లో చదువుకునే విద్యార్థుల నుంచి కాలేజీలో విద్యాభ్యాసం చేసే స్టూడెంట్స్ వరకు ఎవరైనా ఈ స్కాలర్షిప్ స్కీమ్కు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంపికైన వారికి 10,000 నుంచి 80,000 వరకు స్కాలర్షిప్ లభిస్తుంది. మరి ఆ స్కీమ్స్ ఏంటో, వాటికి ఎలా దరఖాస్తు చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాలేజీ, యూనివర్సిటీ విద్యార్థులకు central sector scheme of scholarship for college and university students పేరుతో ఒక స్కీమ్ అందుబాటులో ఉంది. ఆర్థికంగా బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులకు చేయూతను అందించేందుకు ఈ స్కీమ్ రూపొందించారు. 12వ తరగతి పాసైన విద్యార్థులు ఈ స్కాలర్షిప్ కు దరఖాస్తు చేయవచ్చు. విద్యార్థులు 80% కన్నా ఎక్కువ మార్కులతో పాస్ కావాలి. ఈ స్కీమ్ ద్వారా మొత్తం 82,000 స్కాలర్షిప్లు అందిస్తున్నారు. వార్షిక ఆదాయం 8 లక్షల లోపు ఉన్నవారే ఈ స్కాలర్షిప్ కు అప్లై చేయవలసి ఉంటుంది. ఎంపికైన వారికి ఏడాదికి 10,000 నుంచి 20,000 రూపాయల వరకు స్కాలర్షిప్ లభిస్తుంది. విద్యార్థులు నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్లో ఈ స్కాలర్షిప్ కోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరోటి national means cum merit scholarship. ఆర్థికంగా బలహీన వర్గాలకు ఈ స్కాలర్షిప్ ఇస్తారు. 8వ తరగతి పాసైన విద్యార్థులు ఆ తరువాత విద్యాభ్యాసం కోసం ఈ స్కాలర్షిప్ కు అప్లై చేయవచ్చు. ఏడాదికి 12,000 రూపాయల స్కాలర్షిప్ లభిస్తుంది. 8వ తరగతిలో కనీసం 55% మార్కులతో పాస్ కావాలి. వార్షిక ఆదాయం 1.5 లక్షల లోపు ఉన్న కుటుంబాలకు చెందిన విద్యార్థులు ఈ స్కాలర్షిప్ కు అప్లై చేయవచ్చు. ఈ స్కీమ్ ద్వారా 1,00,000 scholorships ఇస్తారు. నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్లో ఇందుకోసం అప్లై చేసుకోవచ్చు. AICTE Pragati scholarship scheme ద్వారా టెక్నికల్ డిగ్రీ, డిప్లొమా చదువుతున్న అమ్మాయిలు ఈ స్కాలర్షిప్ పొందడానికి అర్హులు. 10+2 లేదా తత్సమాన పరీక్షలో సాధించిన మార్కుల ద్వారా ఎంపిక చేస్తారు. కుటుంబ వార్షిక ఆదాయము 8 లక్షల లోపు ఉన్నవారు దరఖాస్తు చేసుకోవాలి. ఒకే కుటుంబంలో ఇద్దరు అమ్మాయిలు స్కాలర్షిప్ పొందొచ్చు. ఏడాదికి 50,000 రూపాయల స్కాలర్షిప్ వీరికి లభిస్తుంది. టెక్నికల్ కోర్సుల్లో మొదటి ఏడాదిలో చేరిన అమ్మాయిలు ఈ స్కాలర్షిప్ పొందటానికి నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్లో అప్లై చేయాల్సి ఉంటుంది. దివ్యాంగులు ఉన్నత చదువు కోసం ఆర్థిక సహకారం పొందాలంటే AICTE సాక్షం స్కాలర్షిప్ స్కీమ్కు అప్లై చేయొచ్చు. AICTE ఆమోదం పొందిన విద్యా సంస్థలో చదువుతున్న వారికే ఈ స్కాలర్షిప్ లభిస్తుంది.
కుటుంబ వార్షిక ఆదాయం 8 లక్షల లోపు ఉన్నవారు అప్లై చేయాలి. ఏటా 50,000 రూపాయల స్కాలర్షిప్ లభిస్తుంది. నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్లో ఇందుకోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరోటి ప్రైమ్ మినిస్టర్ రీసెర్చ్ ఫెలోషిప్ PMRFలో నెలకు 80,000 రూపాయల స్టైఫండ్ లభిస్తుంది. BTech graduate, BTech final year విద్యార్థులు, ఇంటిగ్రేటెడ్ ఎంటెక్, ఇంటిగ్రేటెడ్ MSc విద్యార్థులు ఏడాదిలో ఎప్పుడైనా ఈ స్కాలర్షిప్కు అప్లై చేయవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe avunaa channel.